హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి PUNE MAHARASHTRA GOVT బాల భారతి చూస్తూ ఉన్నాము. కంప్యూటర్తో ఆడుకుందాము. ఆకాష్ అనేటువంటి పిల్లవాడు, అక్క నా రంగు పెన్సిళ్ళు చెక్కియ్యి, రంగులు వెయ్యాలి అని చెప్పి రంగు పెన్సిళ్ళు తీసుకొచ్చి ఇచ్చాడనమాట. హరిత అనేటువంటి అమ్మాయి, ఎన్నిసార్లు పెన్సిల్ చెక్కియాలి, ఇలా రా ఇక్కడ కూర్చో, ఈ కంప్యూటర్లో బొమ్మలు గీయడము రంగులు వేయడం నేర్పిస్తా అని చెప్పేసి ఆ పాప చెప్పిందనమాట. ఆకాష్, హాయ్, ఇందులో బొమ్మలు కూడా గీయొచ్చా అనేసరికి హరిత, ఓ గీయొచ్చు, అందంగా మనకు కావలసిన రంగులు కూడా వేయొచ్చు, కంప్యూటర్ ఆన్ చేసి పెడుతుంది. ఆకాష్, అయితే త్వరగా నేర్పు. హరిత, సరే, దీన్ని మౌస్ అని అంటారు, దీన్ని బల్ల మీద ఎలా తిప్పుతామో అలా కంప్యూటర్లో తెర స్క్రీన్ మీద బాణం గుర్తు తిరుగుతుంది. ఆకాష్, ఏది చూ చేసి చూస్తా. హరిత వచ్చేసి మాస్ మౌస్తో బాణం గుర్తును స్టార్ట్ దగ్గరికి తీసుకుని వచ్చి మౌస్ దగ్గ వద్ద ఎడమవైపు బటన్ని ఒకసారి క్లిక్ చేయాలి, అంటే నొక్కాలి అని, ఏది చేయి చూద్దాము అని చెప్పి అన్నాడు అనమాట. ఇదిగో అక్క, తెల్ల పట్టీలో పేర్లు వచ్చాయి, ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు. హరిత, బాణం గుర్తు ప్రోగ్రామ్స్ మీదకి తీసుకెళ్ళు. ఆకాష్, ఆ తీసుకెళ్ళా, మళ్ళీ ఈ ఒక చిన్న పేర్ల పట్టీ వచ్చింది. హరిత, ఇప్పుడు ఆ బాణం గుర్తును అలాగే పక్క పట్టీలోని మొదటి పేరు యాక్సరీస్ మీదకి తీసుకువెళ్ళు అనింది. ఆకాష్, అక్క మళ్ళీ ఒక తెల్ల పట్టీ వచ్చింది. హరిత, ఇప్పుడు ఆ పట్టీలో ఒక గ్లాసులో రంగు పెన్సిళ్ళు బ్రష్లు ఉన్నాయి చూడు, ఆ గుర్తు పెయింట్ పైన క్లిక్ చెయ్యి అని చెప్పి చెప్పిందనమాట. ఇక్కడ చూడండి, ఇదనమాట పెయింట్, బ్రష్, రబ్బరు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఆకాష్, అమ్మయ్య ఇప్పుడు పట్టికి రాలేదు, కానీ తెల్లని తెర స్క్రీన్ అనేటువంటి వచ్చింది, బాణం గుర్తు కాదు పెన్సిల్ వచ్చింది అన్నాడు. హరిత, అవును, అంటే మనం పెయింట్లోకి వెళ్ళాము, ఇక బొమ్మలు గీయొచ్చు, రంగులు వేయొచ్చు. ఇప్పుడు ఆ పెన్సిల్తో కింద ఉన్నటువంటి రంగుల్లో నీకు కావలసినటువంటి రంగుపై క్లిక్ చేసి రంగు బొమ్మ గీయొచ్చు, లేదా పైన ఉన్నటువంటి పెయింట్ డబ్బాని క్లిక్ చేసి ఇప్పుడు తెర మీదకి తీసుకొని వచ్చి క్లిక్ చెయ్యి, ఏమవుతుందో చూడు అని చెప్పిందనమాట. ఆకాష్, అరే మొత్తం తెర నాకు కావలసిన రంగుతో నిండింది, భలే భలే అన్నాడనమాట. హరిత, ఇప్పుడు కింద క్లిక్ చేసేటువంటి వేరే రంగు తీసుకో, పైన ఉన్నటువంటి నిలువు పట్టీలోని చదరంపై క్లిక్ చేయి, తెర మీద క్లిక్ చేసి మౌస్ జరిపి మనకు కావలసినటువంటి సైజులో చతురస్రాలను గీయవచ్చు, రంగులు నింపొచ్చు, అలాగే వృత్తాలను త్రిభుజాలను గీయొచ్చు. ఆకాష్, భలే భలే చాలా బాగుంది అన్నాడు. హరిత, ఈ విధంగా పక్కనున్న గుర్తులపై పెన్సిల్తో గీయినప్పుడు బొమ్మ తప్పుగా వస్తే ఎరేజర్తో మలిపివేయవచ్చు. ఇలా అందమైనటువంటి బొమ్మలు గీసిన తర్వాత వాటిని నీ పేరుతో భద్రంగా పదిలము సేవ్ చేసుకోవచ్చు, అంటే భద్రపరచుకోవచ్చు అని కూడా చెప్పిందనమాట.
భలే, ఇంకా నాకు పెన్సిల్ చెక్కుకునే పని లేదు. ఇలా కంప్యూటర్లో ఉపయోగించే అనేక రకాల గణితము, పదాల ఆట కూడా ఆడవచ్చు. సో ఈ విధంగా చేయొచ్చు అని చెప్పి చెప్పింది అనమాట. ఆకాష్, అలాగే అక్క ఏది ఒక ఆట చూపెట్టు అనేసరికి హరిత నా గృహము గృహపాఠం రాసుకోవాలిరా అంటే గృహపాఠం అంటే హోంవర్క్ రాసుకోవాలి. సరే ఒకే ఒకటి చూపిస్తాను, ఇదిగో పదం చదువు అని చెప్పిందనమాట. ఆకాష్ ఏ లూకా ఎలుక అంటూ చెప్తూ ఉన్నాడు అనమాట. హరిత ఇప్పుడు ఆ పదానికి సరిపోయే బొమ్మపై క్లిక్ చెయ్యి. అరే ఎలుక బొమ్మపై క్లిక్ చేస్తే గుడ్ అన్నది, స్ట స్మైలీ కూడా వచ్చింది, భలే మజాగుంది అన్నాడు అనమాట. హరిత ఇప్పుడు నెక్స్ట్ నొక్కితే ఇంకొక పదం వస్తుంది. ఆకాష్ ఆ తెలిసింది, ఇక నువ్వు చదువుకో నేను ఆడుకుంటా అని చెప్పేసి చెప్పాడనమాట. విద్యార్థులకు కంప్యూటర్ ఆటలు, పెయింటింగు మొదలగు వాటిని నేర్పించండి.